Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయనిచ్చారు. అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం మన సజీవ లెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి తండ్రి, ఇదిగో నాయన ఈ యొక్క నూతన దినాన్ని ఇచ్చారు. అందరి బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈరోజంతా కూడా తండ్రి మీ రెక్కల చాటున భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి తండ్రి. ప్రతి పనిలో తోడుగా ఉండండి, మీకు కృప అనుగ్రహించండి, మా రాకపోకలను భద్రపరచండి, మీ సహాయాన్ని ఇవ్వండి తండ్రి. మీ చిత్తానుసారమైన జీవితాలు మేము జీవించడానికి సహాయం దయచేయండి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలోనూ తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప మాకు అనుగ్రహించండి. ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపల జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన అవసరం కోరిన బిడ్డలను కూడా కృపల జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వాళ్ళు ఉన్న ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, ఆపదలను తప్పించండి. ఉన్న ఆర్థిక ఇబ్బందులు, అప్పులు తండ్రి, అనారోగ్య పరిస్థితులు ప్రతి దాంట్లో నుంచి నాయన సరిచేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. తండ్రి, మీ దయ రానివ్వండి, మీ కృప రానివ్వండి, మీ వాత్సల్యత రానిమ్మని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. తండ్రి, దీని యొక్క ప్రార్థన మీరు ఆలకిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, చదువుకుంటున్న బిడ్డలు నాయన, తండ్రి ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న బిడ్డలు నాయన, బిడ్డలు మీ కృపల జ్ఞాపకం చేసుకోండి. బాగా చదువుకుని ఉన్నతమైన స్థితికి వచ్చి రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి తండ్రి. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు, ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు నాయన కృపల జ్ఞాపకం చేసుకుని అయ్యా మేలుతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. ఎంతమంది బిడ్డలు వివాహం కోసం చూస్తున్నారు తండ్రి, అయ్యా సరైన జీవిత భాగస్వామిని దయచేయండి. తద్వారా వీళ్ళు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు వివాహమై బిడ్డలు లేకుండా ఉన్నారు నాయన, మీ కృపల జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఫలించి అభివృద్ధి చెంది నాయన రాబో తరాలకు ఆశీర్వాదకరంగా బిడ్డలను చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి, నాయన ఎంతమంది నాయన తండ్రి తండ్రి అయ్యా వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు ఉన్నారు నాయన, మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళకి సహాయం ఇవ్వండి, ఆదరణ ఇవ్వండి, కృపనివ్వండి నాయన. కృప అనుగ్రహిస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఇంకా ఎవరైతే ఎటువంటి సమస్యలో ఉండి మీకు మొరపెట్టుచున్నారో అటు వారి మొర ఆలకించండి, మేలుతో నింపండి, కృపతో నింపండి, సహాయం ఇవ్వండి. సహాయం ఇస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆయన సహాయం చేయండి. ఎంతకాలం కాపాడారు, నూతన సంవత్సరం దాగిటనిచ్చారు, ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజు జరుపుకుని మిమ్మల్ని స్తుతించి మహింపచ్చి ఘనపరిచే భాగ్యాన్ని ఇస్తున్నందుకే మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి, నాయన ఎంతమంది నాయన తమ వివాహ దినాలు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఆశీర్వదించండి. అయ్యా ఫలించి అభివృద్ధి చెంది రాబోతరాలకు ఆశీర్వాదకరంగా బిడ్డలను చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. అంటే అదేవిధంగా నాయన తండ్రి నాయన ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకుని జ్ఞాపకం చేసుకున్నారో సహాయం చేయండి. మీ అందరూ నిరీక్షించి ఆదరింపబడి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అయ్యా సమస్తాన్ని మీ చేతుల్లో పెడతాను, మీ కృప చూపించండి. ఈ రోజంతా కూడా తండ్రి మీ సన్నిధితో నింపండి. మీ కాపుదల భద్రత దయచేయండి. తిరిగి రాత్రికాల ప్రార్థనలో పాల్గొనేంతవరకు నాయన మీ కృప మాతో ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరట నేను బ్రతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.